ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. Sai Baba దయ వల్ల అందరు ఎక్కడున్నా సంతోషంగా ఉండాలని చెప్పి సాయి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, చూడగానే ఈ బంగారు తాబేలును తాకి పట్టరానంత సంతోషాన్ని ఇచ్చే శుభవార్తను నీకోసం తెచ్చాను. ఎంతో ధనం నీ చేతికి అందబోతుందని బాబాగారు మనకి ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు అనేది మనం ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. వీడియో మొదలు పెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకైతే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా నాకు తప్పకుండా కామెంట్ అయితే రాయండి. నేను బాబాగారి గుడికి వెళ్ళినప్పుడల్లా మీ పేర్లు చదివి అర్చన అయితే చేస్తాను. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని వినేకన్నా ముందు చాలామంది ఎక్కడెక్కడో జాతకం అనేది చెప్పించుకుంటూ ఉంటారు కదండి. ఎలాంటి ప్రయోజనం లేక చాలా బాధపడుతూ ఉంటారనమాట. కానీ ఈ గురుగారి దగ్గర చూపించుకున్న ప్రతి ఒక్కరికి కూడా శాశ్వత పరిష్కారం లభించిందండి. షిరిడి Sai Baba ఆశీస్సులతో మనకి జాతకం అనేది చెప్తారండి ఈ గురువుగారు. స్త్రీ పురుషులకు వశీకరణం కూడా చేస్తారు. ఇతర ఎటువంటి పర్సనల్ సమస్యలున్నా జ్యోతిష్యం చెప్తారు. వీరి నెంబర్ వచ్చేసి 8886784446. ఫోన్ ద్వారానే మీకు జ్యోతిష్యం చెప్తారు. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, మనోవేదన, శత్రు సమస్యలు, ఇంకా పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల మధ్య గొడవలు, విడాకులు, ధన సమస్య, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర తప్పకుండా పరిష్కారం లభిస్తుందండి. పరస్త్రీ మరియు పురుష వశీకరణం చేస్తారు. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా 100% పరిష్కార మార్గం తప్పకుండా లభించేలాగా చేస్తారనమాట. గురువుగారికి నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యను ఉన్నది ఉన్నట్లుగా చెప్పుకోండి. సమస్యకు తగినటువంటి పరిష్కారం పూజలు, పరిహారాల రూపంలో చాలా చక్కగా వివరిస్తారు. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? ఈ బంగారు తాబేలును తాకి అత్యధికంగా ధనాన్ని నీ సొంతం చేసుకో. ప్రతిరోజు కూడా నీ సమస్యనే లేదంటే నీ కష్టాన్ని తలుచుకుంటూ బాధపడుతూ ఉన్నావే తప్ప ఆ కష్టం నుండి బయటపడడానికి పరిష్కారాన్ని నువ్వు కనుక్కోలేకపోతున్నావు. కేవలం కష్టం గురించి ఉన్నటువంటి శ్రద్ధ నీకు కష్టం నుండి బయటపడాలనుకునేటువంటి ఆలోచన విధానం కానీ ఆ శ్రద్ధ కానీ నీకు లేదు. నిద్రపోతున్నప్పుడు, లేచినప్పుడు, తిన్నప్పుడు, తాగేటప్పుడు, అప్పుడే నడుస్తున్నప్పుడు, కూర్చున్నప్పుడు, ప్రతి క్షణం ప్రతి చోట నన్ను గుర్తు చేసుకుంటూ ఉండు. అలాగే నన్ను గుర్తిస్తూ రోజును ప్రారంభిస్తూ ఉండు. ఆ తర్వాత నా ప్రేమను, నీ ఆలోచనను పోషిస్తున్నప్పటికీ నీ పాత్రను కేవలం నువ్వు నీ పాత్రను మాత్రమే పోషిస్తూ ఉంటావు. కానీ మిగతాదంతా కూడా నేను నడిపిస్తాను, నేను చూసుకుంటాను, భారమంతా కూడా నాపై వేయి అని ఎన్నోసార్లు చెప్పాను. కానీ నువ్వేం చేస్తున్నావో తెలుసా? ప్రతి క్షణం నీ ఆలోచన, నీ సొంత నిర్ణయాలను, లేదంటే నీకు నువ్వుగా గొప్ప గొప్పగా ఏవేవో అంటే నాకు నేను సాటి అన్నట్లుగా విర్రవీగాలే గర్వాన్ని పెంచుకొని నీ కష్టంపై ఉన్నటువంటి ధ్యాసను లేదంటే నీ సమస్యపై ఉన్నటువంటి శ్రద్ధను మరి వేటి మీద కూడా చూపించడం లేదు. చూడమ్మా, ఒకటైతే చెప్తాను.
నువ్వు ఎప్పుడైతే నీ ఆలోచనను అలాగే నీ ప్రతి ఒక్క అంటే ప్రతి విషయాన్ని కూడా నా కోసం కేటాయిస్తావో నేను కూడా నీ కోసం అంతే ఎక్కువగా కేటాయిస్తాను. ప్రతి నిమిషం కూడా నా కోసం నువ్వు ఎప్పుడైతే నా కోసం సమయం కేటాయించే కొద్దీ నీ కోసం ఈ బాబా కూడా పరితపిస్తూ నేను కూడా నీ కోసం ఏదో ఒకటి ఇవ్వాలి అనే ఆలోచనతో పరితపిస్తూ ఉంటాను. చూడు, కర్మ ఫలితం తీరిపోయేంత వరకు నీ సమస్యలు ఇలాగే ఉంటాయని ఎన్నోసార్లు చెప్పాను కదా. అలాంటప్పుడు మరి నువ్వు నీ కన్నీళ్లను ఎందుకలా దాచిపెడుతూ ఉన్నావు? ప్రతి నిమిషం కూడా నీ సమస్యపై ఎందుకు దృష్టి సారిస్తూ ఉన్నావు? నీకు సమస్య వచ్చిందని చెప్పి ఎన్నోసార్లు చెప్పాలి. ఒక్కసారి నీ సమస్య నుండి నువ్వు బయటపడాలని అనుకున్నప్పుడు సమస్యకు తగినటువంటి పరిష్కారాన్ని వెతకాలే కానీ, అయ్యో నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, నాకే ఎందుకు ఇలా సమస్యలన్నీ కూడా వస్తున్నాయి, నా కుటుంబంలో ఉన్న వారందరూ కూడా ఎప్పుడూ సంతోషంగా వారితో నేను గడుపుతుంది లేదు, కష్టం తర్వాత కష్టం పలకరిస్తూ ఉంది, ఇది నా దురదృష్టమో లేక నేను చేసుకుంటున్నటువంటి ఏ పూర్వజన్మ పాపమో అనుకుంటూ నీకు నువ్వు నిందించుకుంటూ నీ జీవితాన్ని నిందించుకోవడం వల్ల ఎలాంటి ఉపయోగం కూడా ఉండదు. చూడమ్మా, అందరి రాత ఒకేలాగా అయితే భగవంతుడు రాయడు కదా, ఒక్కొక్కరిది ఒక్కొక్కలాగా రాస్తాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సంతోషంగా ఉండరు. అలా అని ప్రతిరోజు కూడా నువ్వు దుఃఖించమని నీకు అర్థం కాదు. మారిపో, ఒక్కసారి నీ ఆలోచనలన్నీ కూడా మారిపోయే విధంగా చేసుకో. అంటే నీకు ఉన్నటువంటి వ్యతిరేక ఆలోచనలన్నీ కూడా బయటకు పంపించని చెప్తున్నాను. నువ్వు ఆనందంగా జీవించడానికి డబ్బే ప్రధానం కాదు కదా, కేవలం నీకు డబ్బు అవసరం మాత్రమే. అది అని అంటే నీ అవసరానికి మించినది ఇంకా ఏది కూడా నేను ఇవ్వననుకో. కాకపోతే నీ సమస్యకు తగినటువంటి ధనాన్ని మాత్రం పరిష్కరించేందుకు నేను తప్పకుండా నీ ముందు ప్రవేశపెడతాను. అది ఏ రూపంలో అయినా కానీ నువ్వు చేస్తున్నటువంటి కష్టంపై ఆధారపడి ఉండే విధంగా నీకు తగిన విధంగా ధన సమస్యలైతే పూర్తిగా తొలగిపోయే విధంగా నీ కుటుంబానికి అన్ని విధాలుగా నేను ఆదుకునేలా అభయాన్ని ఇస్తాను. ఇందులో అతి పెద్ద విషయం ఏమీ కాదు. నీకు ఉన్నటువంటి సమస్యపై ఉన్నటువంటి దృష్టి మరి వేటిపైన కూడా నువ్వు చూపించడం లేదు. అలాగే నాకు ఒకటి కావాలి అని అనుకున్నప్పుడు అదే విధమైనటువంటి నెపంతో అదే ధోరణిగా ఆలోచిస్తుంటున్నావే తప్ప దాన్ని పొందడానికి నువ్వు ఏ కష్టాన్ని కూడా చేయడం లేదు. అలా అయితే ఎలా చెప్పు? నువ్వు ఒకటి పొందాలి అనుకుంటే దానికి తగినటువంటి కష్టాన్ని అలాగే అందుకు తగినటువంటి శ్రమను నువ్వే చేయాలి కదా. మరి అవేమీ కూడా చేయకుండా కేవలం నా వద్దకు రావాలి అని అనుకోవడం నీ మూర్ఖత్వం అవుతుంది. ఏ పనైనా కానీ శ్రమించకపోతే రాదు. అలాగే ఆ లాభాన్ని కూడా నువ్వు పొందలేవు. కాబట్టి నీకు నువ్వు తగినటువంటి విధంగా నీ శ్రమను నువ్వు చేసి లాభాన్ని పొందు. అలాగే తండ్రి, నువ్వు నన్ను నడిపించేవాడివి, నేను నడిచేవాడిని. నువ్వు ఆడించేవాడివి, నేను ఆడే నీ ఆట బొమ్మను. నీ ఆట బొమ్మకు రాగద్వేషాలు భావోద్వేగాలు ఎన్నో ఉన్నాయి. రాగద్వేషాలకు నువ్వు శిక్షించిన నా యొక్క భావోద్వేగాలను మాత్రం అర్థం చేసుకొని నన్ను అనుగ్రహించు అని ఒకే ఒక్క మాట చెప్పు చాలు. ఈ సాయి సప్త సముద్రాలు దాటైనా సరే నీ కోసం ఏదైనా చేసేటువంటి సమర్థుడని తెలుసుకో.
చూడు, నా చమత్కారాలు ఏమీ అందరూ కూడా చూసి ఆశ్చర్యపోయే విధంగా లేదంటే ప్రతి ఒక్కరికి కూడా కనిపించే విధంగా చేయడు. ఈ సాయి ఏదో ఒక విధంగా నీకైతే సహాయాన్ని అందించేందుకు నీ ముందుకు వస్తాను అని ఏ రూపంలో అయినా కానీ నీ మంచితనాన్ని నేను గుర్తించాను అని చెప్తున్నాను కదా. నువ్వు చాలా అంటే చాలా మంచివాడివి, మంచి మనసు కలిగిన, కాకపోతే నీకు ఉన్నటువంటి ఆలోచనలన్నీ కూడా వ్యతిరేకమైన ఆలోచనలంటే నేను ఏ పని చేయలేను, చేయలేకపోతున్నాను, నా జీవితం ఇంతే, నా జీవితం ఏమాత్రం కూడా మారిపోదు అని అనుకుంటూ నీకు నువ్వే అప్సెట్ చేసుకుంటూ నీ జీవితాన్ని ఇలా కొనసాగిస్తూ వస్తున్నావు. కానీ నీలో నీకు తెలియనటువంటి జ్ఞానం, అలాగే ఆత్మస్థైర్యం ఇవన్నీ కూడా చాలా ఎక్కువగా దాగున్నాయని మాత్రం నువ్వు గుర్తించలేకపోతున్నావు. నువ్వు నమ్మినటువంటి నీ పనిని నువ్వు నిజాయితీగా చేసుకుంటూ పో. ఏదో ఒకరోజు నువ్వు కోరుకుంటున్నటువంటి స్థాయిలో నీ కష్టం నిన్ను ఒక గొప్ప రాజులాగా నిలబెడుతుంది. నీ ఓపిక, నీ సహనమే నీకు పెట్టుబడిగా ఉంటాయి. కాబట్టి నిన్ను నేను ఓపికగా సహనంగా ఉండమని చాలాసార్లు చెప్తూ ఉంటాను. చూడు, నీ కోసం నేను నువ్వు నన్ను తలిచినా తలవలేకపోయినా, ఎందుకంటే నీవు నాపై పెట్టుకున్నటువంటి కాస్తో కాస్త నమ్మకాన్ని అయినా నేను రుణం ఇచ్చి తీర్చుకోవాలి కదా. కాబట్టి నేను ఏదో ఒక రూపంలో నీ గుమ్మం ముందు నిలిచి నీకు కావలసినంత ధనాన్ని నీకు తప్పకుండా ఇస్తాను. ఆ ధనంతోనే నువ్వు ఏదో ఒక మంచి పనిని మొదలుపెట్టి ఆ పనిలో నువ్వు తప్పకుండా గొప్పగా దృష్టిని సారించి విజయాన్ని సాధిస్తావు అని అనుకుంటున్నాను. అలా నువ్వు సాధించని ఎడల ఇక నేను నిన్ను ఏం చేసి ఉంటే అంటే ఏ విధంగా నీకు నేను సహాయం చేసినా కూడా ఉపయోగం లేదు. కాబట్టి నేను నీకు సహాయం అందించినప్పుడు ఆ సహాయానికి తగిన విధంగా నువ్వు నడుచుకోవాలి. చూడమ్మా, నీ జీవితం ఎలా మొదలైందో తెలియదు, మధ్యలో ఏం జరుగుతుందో కూడా తెలియదు కదా. కాబట్టి జీవితం మధ్యలో ముగుస్తుందో వస్తుందో తెలియనటువంటి ఈ జీవితంలో మొదలు మధ్య చివరి మధ్య ఈ ఆధీనంలో లేనప్పుడు మనం దేనికి కూడా బాధపడినటువంటి అవసరమే లేదు. కాబట్టి ఏది జరిగినా కూడా భగవంతుడి నిర్ణయం అని అనుకొని వదిలేసి మన ధర్మాన్ని మనం పాటించుకుంటూ వెళ్ళిపోవడమే. నేను నీకు పూర్తిగా అన్ని విధాలుగా సహాయాన్ని అందిస్తాను. నా నుంచి నీకు ఏ సహాయం అయితే నువ్వు కోరుకుంటున్నావో ఆ పూర్తి సహాయ సహకారాలు నీకు లభిస్తాయి. ఇందులో ఏమాత్రం కూడా ఎలాంటి సందేహం లేదు. ఇక నుండైనా లేనిపోని ఆలోచనలు మానుకొని నీ పని నువ్వు శ్రద్ధగా చేసుకుంటూ సంతోషంగా ఉంటావని ఈ సాయి నీ నుండి ఎప్పుడు కూడా కోరుకుంటాడు. సంతోషంగా ఉండాలి. ఎప్పుడు కూడా దుఃఖిస్తూ ఉండడం వల్ల ఇంకా బాధపడడం తప్ప ఎలాంటి ప్రయోజనం అనేది మనకు అసలు ఉండదు. జీవితంలో ఎన్నో కష్టాలను చవిచూశావు, ఎన్నో బాధలను అనుభవించావు. ఇప్పుడు వాటన్నిటినీ మానుకొని నువ్వు సంతోషంగా ఉండడానికి ప్రయత్నించడానికి నేను ఎన్నో రకాలైనటువంటి మార్పులను చేర్పులను చేసి నీ జీవితంలో అంతుపట్టనటువంటి ధనాన్ని, అంతుపట్టనటువంటి ఆనందాన్ని నీకు తప్పకుండా అందిస్తాను. కేవలం ధనం ఉంటేనే సంతోషంగా ఉంటారని అపోహ మాత్రం నువ్వు పెంచుకోవద్దు. ధనం ఉన్నా కూడా సంతోషంగా లేని వాళ్ళు ఈ ప్రపంచంలో ఎంతోమంది ఉన్నారు. వారందరినీ నువ్వు ఒక్కసారి ఆలోచించుకో. మనసుని ప్రశాంతంగా ఉంచుకునేందుకు ప్రయత్నించు. ధనం ఒక్కటే మూలం కాదు. ఎందుకంటే ధనం కేవలం అవసరానికి మాత్రమే ఉపయోగపడుతుంది. ధనం ఉన్నా మనశ్శాంతిగా లేని వారు ఎంతోమంది ఉన్నారు. కనీసం ధనం ఉన్నా కూడా ప్రశాంతంగా నిద్రపోలేనటువంటి అభాగ్యులు ఈ ప్రపంచంలో ఎంతోమంది ఉన్నారు. ధనాన్ని ఇంట్లో పెట్టుకొని దిగులు దిగులుగా బ్రతుక్కుంటూ నిద్రలేని రాత్రులను గడుపుతూ కనీసం తిండికి కూడా చోటు లేకుండా వాళ్ళ మనసంతా కూడా ధనంపైనే నిలకడగా చేసుకొని నిద్ర లేని రాత్రులను ఎన్నో గడుపుతూ ఉన్నటువంటి అభాగ్యులు చాలామంది ఉన్నారు. అలాంటి వారి ముందు నీ కష్టం చాలా చిన్నది. అంటే ధనం ఉన్నా కూడా మనశ్శాంతి లేని వారు ఎంతోమంది ఉన్నారు. కానీ నీ దగ్గర తక్కువ ధనం ఉన్నా పర్లేదు, కానీ నువ్వు కనీసం ప్రశాంతంగా తిని నిద్రపోతున్నావంటే అది కేవలం నీ మనశ్శాంతిని నువ్వు పెంచుకుంటున్నావనే. ఎప్పుడు కూడా సంతోషంగా ఉండడానికి ఎన్నో రకాలైనటువంటి ప్రయత్నాలను చేస్తూ ఉన్నావు. నీ మనసును ప్రశాంతంగా ఆనందంగా నిండి తేలి తప్పకుండా ఆడబోతుంది. మరి ఈ సాయి మాటలను వినేందుకు నువ్వు ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటావని అనుకుంటూ ఈ రకాలైనటువంటి సందేశాలను మీకు నేను వినిపిస్తూ ఉంటాను. ఈ సందేశంలో కేవలం మీరు నా మాటలను నేను చెప్తున్నట్లుగా భావించి నేనే స్వయంగా మీ దగ్గరకు వచ్చి ఎన్నో రకాలైనటువంటి సందేశాలను వినిపించాలని అనుకోండి. ఎన్నో రోజులుగా తల్లడిల్లిపోతూ నీ మనసుని ఎంతో కష్టపెట్టుకుంటూ దుఃఖంతో నిండిపోయి ఉన్నటువంటి నీ మనసుకు ఇప్పుడు ఈ సాయి చెప్పేటువంటి కొన్ని మాటలు అమృతపు జల్లుల్లా కాస్త నీ మనసుకు ఊరట కలిగి ఇవ్వబోతున్నాను. మరి నా మాటలు వినేందుకు నువ్వు ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటావని అనుకుంటూ ఉంటాను. బాబా, నేను నీతో ఎన్నో చెప్పాలని అనుకుంటూ ఉంటాను. అయినా నా మనసును నా ఆధీనంలో నేను ఉంచుకోలేనంత పరిస్థితిలో నేను ఉండిపోయాను. నిజం చెప్పాలంటే నా పరిస్థితి నీకంతా తెలుసు కదా. చావలేక బ్రతుకుతున్నానని కూడా నీకు తెలుసు. నా మనసులో మాట నీకు చెప్పుకోలేకపోయినా ప్రతిదీ నీకు తెలుసు. ఎందుకంటే నీ మనసులో ఎప్పుడు నువ్వే కొలువై ఉంటావు కాబట్టి. అందుకే నీకు ప్రత్యేకంగా నేను అసలు ఏది కూడా చెప్పుకోవాల్సినంత అవసరం ఎప్పుడు రానుకోను. ఏదైనా కానీ నువ్వు నా జీవితమే కదా అని అన్నీ సర్దుకుపోతూ ఉన్నాను. కానీ ప్రతిరోజు కూడా ఇలా సర్దుకుపోవడమేనా బాబా? చాలా రోజులు కాదు, నెలలు కాదు, సంవత్సరాల నుండి నా మనసులో ఉన్నటువంటి దుఃఖం మాత్రం నువ్వు చెరిపేయడం లేదు. ఇలా ప్రతిరోజు కూడా కర్మ ఫలితమని, లేదంటే కొన్ని రోజులు శ్రద్ధ సబూరి ఓపికతో ఎదురు చూస్తూ ఉండనో మాత్రం నాకు చెప్పొద్దు. నేను వేచి ఉండలేనంత దుఃఖంలో ఉండిపోయాను. ప్రతి క్షణం కూడా ఇలా వేదనతో గడుపుతూ ఉన్నటువంటి ఈ క్షణాలను, ఈ రోజులను దూరం చేసి నాకు ఏమీ అవసరం లేదు. ఈ జీవితంలో కాస్తంత ప్రశాంతంగా ఉండేటువంటి జీవితాన్ని నాకు ప్రసాదించు. అంతకు మించి నిన్ను ఏం అడుగుతున్నాను చెప్పు. కనీసం అది కూడా నోచుకోలేనంత అభాగ్యుణ్ణి అసలు నేను నిన్ను అడగలేదని జీవితంలో కొందరిని పరిచయం అయ్యేలా చేస్తావు. ఎందుకలా? పోనీ పరిచయమైన వ్యక్తులను మరలా దూరం చేస్తావు. ఎందుకో నీకే తెలియాలి ఈ జీవితంలో. అలాగే నా మనసులో ప్రతి క్షణం నువ్వే కొలువై ఉంటున్నావు కదా. మరి నాకు తెలిసినంత వరకు నా మనసు నిండా నువ్వే కొలువై ఉన్నప్పుడు నాకు ఏది మంచి ఏది చెడో అంతా బాగా తెలిసినప్పుడు నా మనసుకు ఇంతగా కష్టం కలుగుతూ ఉంటే నువ్వు ఎందుకలా చూస్తూ ఊరుకుంటున్నావు? కొందరేమో మంచితనం అంటే అనే ముసుగులో మొదలు పెడతారు. అంతా మనకు ఎలాంటి బాధలు లేకుండా మనకు అనుకూలంగా ఉండే విధంగా నటిస్తారు. బంధాలు వాటి విలువలు తెలియని వారే జీవితంలో పరిచయం అవుతూ ఉంటారు. అలాంటి వారినే ఎక్కువగా నమ్మి సర్వం కోల్పోయిన తర్వాత కానీ జీవితం అంటే ఏమిటో, నేను చేతులారా జీవితాన్ని ఎంత నాశనం చేసుకున్నానో అప్పుడు కానీ తెలిసిరాదు. తెలిసి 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 నేను ఎన్ని తప్పులు చేస్తానో నాకే అర్థం కావడం లేదు. కేవలం నువ్వున్నావు అనేటువంటి ఒక ధైర్యాన్ని మాత్రం నేను గుర్తొచ్చినప్పటికీ కూడా ఏమీ చేయలేనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. నా అనే వారికి చెప్పుకోలేక, అటు ఆ బాధను మరెవరికి పైనో వ్యక్తం చేయలేక ఎంతగా నరకం చూస్తున్నానో ఎప్పుడు కూడా మీకు బాగా తెలుసు. నా అనుకునే వారే నన్ను మోసం చేసి దూరంగా వెళ్ళిపోతున్నారు. అసలు నేను ఏం పాపం చేశాను, ఎందుకు ఇలాంటి శిక్షను అనుభవిస్తున్నా నాకే అర్థం కావడం లేదు. ఆ బాధను ఎవరికి చెప్పాలో తెలియక ఎంత బాధపడుతూ ఉంటామో నీకేం తెలుసు బాబా. బాధ పెట్టిన వారితో మార్పు రావడం అనేది ఇక అసంభవం. వారి పూర్తి గుణగణాలు అర్థం చేసుకునేసరికి నిండా మునిగిపోతూ ఉన్నాం. వారి చేతిలో కీలుబొమ్మలా మారిపోతూ ఉన్నాం. ఎటూ కదలలేనటువంటి పరిస్థితి నన్ను చుట్టుముట్టుకుంటుంది. ఏ పని చేసుకుందామనుకున్నా కూడా ఆ పనిని చేయలేదు లేకపోతున్నాను. విపరీతమైనటువంటి కోపంతో నన్ను నేను చాలా బాధకు గురయ్యేలా చేసుకుంటున్నాను. ఆ కోపాన్ని నా బిడ్డలపై చూపిస్తూ కనీసం వారి సంతోషానికి కాకపోయినా వారి బాధకు కూడా కారణమవుతున్నాను. అసలు ఈ జీవితమే నాకు వద్దనిపిస్తుంది. జీవితంలో డబ్బు లేకున్నా గౌరవం, విలువలు వీటన్నిటితో కూడా నాకు చాలా అవసరం లేదు. అర్థం చేసుకోలేనటువంటి కనీసం మనిషిని అని గౌరవం ఇవ్వనటువంటి బంధాలతో ఎందుకు ముడిపెడతావు అని కేవలం నిన్ను నిలదీస్తున్నాను అంతే. చావలేక బ్రతకలేక ఉండేటువంటి పరిస్థితి అసలు ఎందుకు కల్పిస్తావని మాత్రమే నిన్ను అడుగుతున్నాను. నిజం చెప్పాలంటే ఇష్టం లేనటువంటి జీవితాన్ని, భారమైనటువంటి బ్రతుకును ఇలా పోరాడుతూ ఉండవలసిందేనా? బిడ్డల కోసమైనా ఈ జీవితాన్ని కొనసాగించక తప్పట్లేదు. నాకు కావాల్సింది బంధాలకు విలువనిచ్చి ఒకరి అభిప్రాయాలను ఒకరు చక్కగా గౌరవించుకుంటూ, ఒకరి కష్టంలో ఒకరు భాగం పంచుకుంటూ మనశ్శాంతిని పొందడమే నేను నిన్ను కోరుకుంటున్నాను. అదే కదా నిన్ను ఎన్నో రోజుల నుండి అడుగుతుంది. కానీ నాకు అది తప్ప అన్నీ ఉన్నాయి. ఎన్ని ఉండి మాత్రం ఏం మనసుకు ప్రశాంతతే లేనటువంటి ఈ జీవితం వ్యర్థం కదా. నీ మనసంతా బాధతో నిండిపోయి ఉందని నేను అర్థం చేసుకోగలను. అలాగే ఎంతగా తల్లడిల్లిపోతున్నావో కూడా నేను గమనిస్తూ ఉంటాను. ఏమీ చేయలేనటువంటి పరిస్థితిలో మాత్రం ఈ బాబా ఉండిపోయాడని అనుకోవడం నీ మూర్ఖత్వం అవుతుంది. ఎందుకంటే ఈ బాబా ఏమీ చేయలేకపోయినా నువ్వు ఇంతవరకు నీ జీవితాన్ని సాఫీగా సాగించావా అని ఒడిదుడుకులను ఎదురయ్యే నేను ఒప్పుకుంటాను. కానీ వీటన్నిటిలోనూ తోడుగా నిలబడింది ఎవరు? ఈ బాబానే కదా. నీకు ప్రతి ఒడిదుడుకుల్లోనూ సమస్యల్లోనూ నీవు పోరాడేటువంటి శక్తిని, ధైర్యాన్ని ఇచ్చింది ఈ బాబానే కదా. మరి వీటన్నిటిని కూడా నీకు అంత ధైర్యంగా అంత సహాయాన్ని కల్పించినటువంటి ఈ సాయిపై ఎందుకలా నిష్ఠూరాలాడుతూ ఉన్నావు? అయినా కూడా నన్ను నువ్వు నిలదీయడం ఏమిటి? నీ జీవితాన్ని సౌఖ్యంగా ఆనందంగా జీవించమని చెప్పి భగవంతుడు నీకు ఒక మంచి జ్ఞానాన్ని, తెలివిని ప్రసాదిస్తాడు. కానీ మీరు మాత్రం వాటికి ఉపయోగించుకోకుండా సరైనటువంటి రీతిలో వాటిని ఏమాత్రం కూడా అమలు పరచకుండా చివరికి నిండా మునిగిన తర్వాత భగవంతుడు గుర్తుకు రాడు కదూ. ముందే మీకు అన్ని విధాలైనటువంటి సూచనలతో కూడినటువంటి మంచి అనేది నీకు తెలియచేసేలా చేస్తాను. కానీ నువ్వు అప్పుడు ఏమీ అర్థం చేసుకోలేక చెడు అనే దాన్ని మాత్రమే నీకు మంచి అనే విధంగా కనిపించేలా ప్రవర్తిస్తావు. తర్వాత చివరికి అన్నీ అర్థమైన తర్వాత కానీ ఈ బాబా గుర్తుకు రాడు. సరే, ఇప్పటికే నువ్వు ఎంత కృంగిపోయి ఉన్నావో, నీ మనసు నిండా ఎంత బాధతో కుమిలిపోతున్నావో నేను అర్థం చేసుకోగలను. ఇప్పుడు ఇలా మాట్లాడడం సరైనటువంటి పద్ధతి కూడా కాదు. నీ మనసులోని బాధను, భావాలను నేను అర్థం చేసుకున్నాను కాబట్టి నేను నీకు అండగా తోడుగా ఉంటున్నాను. నీ బాధ ఏమిటో నాకు తెలుసు. నిన్ను చూస్తూ కూడా నేను పట్టించుకోవడం లేదనుకొని మాత్రం ఎప్పుడూ అనుకోవద్దు. నీ కష్టాల్లో, కన్నీటిలో, ప్రతి అడుగులో నేను తోడుగా ఉంటున్నాను. తల్లడిల్లిపోతూ ఉన్నటువంటి నీ మనస్సులో భావాలన్నిటినీ కూడా తొలగించి నువ్వు ఏదైతే అడిగావో అదే నీకు అందిస్తాను. నువ్వు అడుగుతున్నటువంటి ప్రశాంతమైనటువంటి జీవితాన్ని నువ్వు పొందే విధంగా చేయబోతున్నాను. నువ్వు అడిగింది ఏదైనా సరే తప్పకుండా ఇవ్వడం నా బాధ్యత. నీకు అడుగడుగునా అడ్డు తగులుతూ ఉన్న వారిని పట్టించుకోని అవసరం లేదు. అలాగే నిన్ను, నీ ప్రేమను అర్థం చేసుకోకుండా ప్రతి క్షణం నిన్ను అవమానపరుస్తూ ఉన్న వారికి నీ మనసులో అసలు వారికి ఆలోచనలు సైతం తీసి పక్కన పాడే. ఆ తర్వాత ప్రతిరోజు కూడా నీ మనసుకు ఏదైతే ఇష్టమవుతాయో వాటిని మాత్రమే చూస్తూ ఉండు. ఇష్టమైనటువంటి పనులను మాత్రమే చేస్తూ ఉండు. నీ బిడ్డలతో ఎక్కువగా మమకారాన్ని చూపిస్తూ వారికి ప్రశాంతంగా అయ్యేటువంటి పనులకు చేస్తూ ఉండు. అలాగే ఇంట్లో నీకు నచ్చేటువంటి ఇచ్చేటువంటి పనులను చేస్తూ ఉండు. కేవలం అతి కొద్ది రోజుల్లోనే నీకు తగినటువంటి అలాగే నిన్ను అర్థం చేసుకునేటువంటి బంధం నీకు తప్పకుండా దగ్గరవుతుంది. ఎవరైతే నిన్ను పూర్తిగా అవమానించారో, నిలువునా ముంచేసి నీ ప్రేమను కూడా దూరం చేసుకున్నారో వారికి తప్పకుండా ఏదో ఒక రోజున నీ ప్రేమ అలాగే నువ్వు ఇచ్చినటువంటి విలువలు అవన్నీ కూడా తప్పక అర్థమవుతుంది. కానీ ఇప్పుడు మాత్రం వారు నిన్ను ఎప్పటికీ కూడా అర్థం చేసుకోలేనంత దూరం చేస్తాను. మరలా అలాంటి వారికి నీ దగ్గరకు కూడా చేర్చను. ఒకవేళ అలాంటి వారు నీ చుట్టూ చేరిన మాత్రం నువ్వు మాత్రం వారితో ఎవరు ఎలాంటి వారో తెలుసుకొని జాగ్రత్తగా మసులుకొని ఈ పరిస్థితుల్లో నిన్ను నువ్వు తప్పకుండా చేసుకోకుండా జాగ్రత్తగా ఉండు, ధైర్యంగా ఉండు. ఎప్పుడు కూడా భగవంతుడు నీకు తోడుగా ఉన్నాడు అనేటువంటి నమ్మకాన్ని పరిపూర్ణంగా కలిగి ఉండు. నీ శ్రమ అలాగే నీ పట్టుదల, నీ అమూల్యమైనటువంటి సమయాన్ని ఏది కూడా వృధాగా పోకుండా మంచి జీవితాన్ని, ప్రశాంతమైనటువంటి ఆనందకరమైనటువంటి రోజులను తప్పకుండా పరిచయం చేస్తాను. శ్రద్ధ సబూరితో నీ కుటుంబంలో ఉన్నటువంటి వారందరిపై సౌఖ్యంగా ఉండు, సఖ్యతగా ఉండు. వారిపై నీ ప్రేమను వ్యక్తపరుస్తూ వారి ప్రేమను నువ్వు స్వీకరిస్తూ ఆనందంగా జీవించు. సో విన్నారు కదండి బాబాగారు ఇచ్చినటువంటి సందేశం. మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేసి మరి కొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. ఎలాంటి సమస్యలు కష్టాలు ఉన్నా కూడా నాకు తప్పకుండా కామెంట్ అయితే రాయండి. నేను బాబాగారి గుడికి వెళ్ళినప్పుడల్లా మీ పేర్లు చదివి అర్చన అయితే చేయిస్తాను. రేపు Sai pilupu ద్వారా వచ్చే సందేశంతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.